అప్పుడప్పుడు ఇది ఒక చిన్న ముక్క నోట్లో వేసుకుంటే చాలు, ఏం జరుగుతుందంటే వేడి వేడి క్యారెట్ కూరలో పచ్చి కొబ్బరి వేసుకుని తింటే ఆ రుచి వేరు. అలాగే పొగ్గులు కక్కే ఇడ్లీ దోశల్లోనూ మంచి కారంగా ఉన్న కొబ్బరి చట్నీ నంజుకుని తింటే అబ్బా, ఆ రుచే వేరు కదా. మరి ఇంత రుచిని ఇచ్చే పచ్చి కొబ్బరి ముక్కని రెండు రోజులకోసారి తినడం అలవాటు చేసుకోండి. అవును, ఇప్పుడు ఆరోగ్య నిపుణులే సలహా ఇస్తున్నారు పచ్చి కొబ్బరి ముక్కలను తినడం అలవాటు చేసుకోమని. ఎందుకంటే కమ్మనైన ఈ చిన్నపాటి పదార్థాన్ని తినడం అలవాటు చేసుకుంటే గొప్ప బెనిఫిట్స్ ఉంటాయని చెబుతున్నారు. అవేంటంటే, ఒక చిన్న కొబ్బరి ముక్క తింటే చర్మం ముడతలు పడకుండా చూస్తుంది, వ్యర్థాలను బయటకు పంపిస్తుంది, వృద్ధాప్య ఛాయల్ని వెనక్కి తోసేస్తుంది. దీనిలో antiviral, antibacterial, anti fungal లక్షణాలు ఎక్కువ. దీన్ని రోజు ఓ ముక్క తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పిల్లలకు రోజుకో ముక్క పెడితే మంచి పోషకాలు అందుతాయి.